ఓకే.
నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు MAHINDRA REXTON vehicle అయితే తీసుకొచ్చాను. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2014 అండి, 2014 model, first owner vehicle. Bonnet నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి స్క్రాచెస్ పడ్డాయని అయితే అదొకటైతే రీప్లేస్ చేసుకున్నారు. ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. Total original vehicle. ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 46,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ అండి. ఇంకా బండి ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. MAHINDRA REXTON 4x4 అండి, ఆటోమేటిక్ వెహికల్, డీజిల్ వెహికల్ అండి, ఆటోమేటిక్ వెహికల్. ఇంకా వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. ఇంకా దీని నాలుగు టైర్లు కూడా 50 to 60% అయితే ఉన్నాయి. ఇప్పుడు వరకు అయితే టైర్లు అయితే చేంజ్ చేయలేదు. మీరు ఎవరైనా తీసుకుంటే టైర్లు అయితే చేంజ్ చేసి ఇస్తా అని చెప్పేసి అని అన్నారు. 7 సీటర్ వెహికల్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఏంటన్నది చెప్తాను, చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి, 4x4 automatic vehicle, original vehicle అండి. ఎక్కడ కూడా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే ఏమీ లేదు. ఒక చోట ఒక చిన్న డెంట్ ఉంది, అది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. 7 సీటర్ వెహికల్. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. ఎవరైతే డీలర్ ఉన్నారో వారితో మాట్లాడాను, వాళ్ళు టైర్లు అయితే చేంజ్ చేసి ఇస్తా అని చెప్పేసి అయితే అన్నారు. చూసుకోవచ్చండి, ఫుల్లీ టాప్ ఎండ్ బండి ఇది. ఆటో ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ సీట్స్ అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. ఇంకా బండితో పాటు వచ్చినప్పుడు షోరూమ్ నుంచి తీసినప్పుడు ఈ కవర్స్ కూడా ఊడిపోలేదు, చూసుకోవచ్చు అండి. ఇంకా ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Automatic climate control AC system. Gear చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి. దీనికి విత్ సన్ రూఫ్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. ఎటువంటి కంప్లైంట్ అయితే లేదండి. సన్ రూఫ్ బంపర్కి ఒక చిన్న డెంట్ అయితే ఉంది, ఇంక ఇంతకు మించి అయితే ఏం లేదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్ అయితే. చూసుకోవచ్చు, మొత్తం జెన్యున్గా ఉందండి, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు.
भैया, इसका एक बार बानट खोलो ना भैया। भैया, इसका బానెట్ खोलो ना एक बार. బండితో పాటు వచ్చిన కవర్లు కూడా చూసుకోవచ్చు. ఖోలో అన్న. 2014 9వ నెల అండి. యూపీ బండ్లకు కానీ హర్యానా బండ్లకు కానీ 15 ఇయర్స్ వ్యాలిడిటీ అయితే ఉంటుంది. 10 ఇయర్స్ అయిపోయిందని చెప్పేసి అనుకోకండి. ఓన్లీ ఢిల్లీ బండ్లకే 10 ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. యూపీ, హర్యానా, హిమాచల్ ప్రదేశ్ ఏ బండి అయినా సరే 15 ఇయర్స్ అయితే ఉంటుంది. చూసుకోవచ్చండి. ఎంత నీట్ అండ్ క్లీన్గా ఉందంటే ఇంజన్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఓకే, బంద్ కర్ భయ్యా, బంద్ కర్. రైట్, ऐसे पकड़ो.
अरे, ये इसकी है।
पकड़ो पकड़ो पकड़ो, एक मिनट, एक मिनट, एक मिनट. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Mahindra Rexton vehicle, automatic 4x4 vehicle అండి. కేవలం 46,000 తిరిగింది. Original reading, first owner vehicle అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఫ్రంట్ గ్లాస్ వదిలేసి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. నాలుగు టైర్లు కూడా 50 టు 60% అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే రీప్లేస్ చేయలేదు. కస్టమర్ అయితే ఎవరైతే డీలర్ ఉన్నారో వాళ్ళైతే టైర్లు అయితే వేసిస్తా అని చెప్పేసి అని అన్నారు. ఇంకా వెండి వెహికల్ బండి లొకేషన్ చూసుకున్నట్టయితే ఢిల్లీలో ఉందండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 5,75,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్. కేవలం 46,000 కిలోమీటర్ తిరిగింది. దీనికి సన్ రూఫ్ కూడా ఉంటుంది. 7 సీటర్ వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. 5,75,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. నాకైతే ఫోన్ చేస్తే ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.